Audio Jungle.
మీతో గ్రూప్ ఫోటో పెడదాం. ప్రెస్ మీట్లో ఉన్నా. Okay sir.
గేమింగ్కి అడిక్ట్ అయ్యాడు, ఆన్లైన్ గేమింగ్కి. సో దాంట్లో చాలా నష్టపోయాడు, డిప్రెషన్కి గురయ్యాడు. వాళ్ళ ఫాదర్ నుంచి ట్వంటీ థౌజండ్ తీసుకున్నాడు అండ్ ఫ్రెండ్ నుంచి ఫార్టీ థౌజండ్ అప్పు తీసుకున్నాడు. సో అవన్నీ తీర్చ తీర్చలేక ఫైనలీ దొంగతనం చేద్దామని ఫిక్స్ అయ్యాడు. సో నాందేడ్ నుంచి ట్రైన్లో ఇక్కడికి వచ్చాడు. ఆ, ముసలి వాళ్ళని టార్గెట్గా పెట్టుకున్నాడు. సో ఆ ముసలి లేడీని అబ్జర్వ్ చేసి, ఆ, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరని చెప్పేసి డోర్ నాక్ చేసి వాటర్ అడిగి ఆ, ఆ చైన్ స్నాచ్ చేసి వెళ్ళడం జరిగింది. సో మేము వెంట వెంటనే పట్టుకున్నాం. I congratulate Narahari, C I Narahari and S I S I Balaraj Balareddy and other team and other team. ముగ్గురు ఎన్సీసీ పిల్లలు కూడా మాకు సపోర్ట్ చేశారు. అతను అనుమానాస్పదంగా తిరుగుతుంటే మాకు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. I appreciate their support also. So ఇక్కడ నేను ఆ, మేము ముఖ్యంగా చెప్పేది ఒకటి, ఫస్ట్లీ స్ట్రేంజర్స్, ముసలి ముసలి వాళ్ళు కానీ ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. స్ట్రేంజర్స్ ఎవరైనా వస్తే, ఇలా తెలియని గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా వస్తే, ఇట్లా వాటర్ అడగడం ఏమైనా అడిగినప్పుడు మీరు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తూ ఉండండి. సో అదొకటి. అండ్ సెకండ్ థింగ్, ఇది కూడా మేము సీసీటీవీస్ ద్వారా ట్రేస్ చేసాం. సో ఒంటరి మహిళలు ఆర్ ముసలి వాళ్ళు ఉన్న ఇళ్లలో సీసీటీవీస్ అలా పెట్టుకుంటే ఇట్లాంటి ఆ, నేరాలను ప్రివెంట్ చేస్తుంది. And the third and final most important thing, youth youth getting addicted to online games. So ఇప్పుడు ఈ అబ్బాయి he is a good student, మంచిగా వెటర్నరీ సీట్ కూడా సంపాదించాడు. అయినా కానీ just because he is addicted to online gaming he has, అంటే ఇప్పుడు అతని లైఫ్ ఖరాబ్ అవుతుంది ఆ ఆన్లైన్ గేమింగ్ వల్ల. సో ఆన్లైన్ గేమింగ్లో మీరు ఇనీషియల్లీ విన్ అయినట్టు ఉంటుంది, కానీ at the end you lose you lose in life. So యూత్కి అదొకటే చెప్దాం అనుకుంటున్నాం, be alert, be aware, don't get addicted to this online gaming. లైఫ్లో చాలా కోల్పోవాల్సి ఉంటుంది.
గతంలో అయితే
ఈ రికవర్ అయిందా madam?
Full recovery, thirteen grams గొలుసు కట్ అయి ఉంది, కట్ అయింది, రికవరీ అయింది.
ఏ?